Hello everyone, welcome to my channel. ఏంటి మష్రూమ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు వీడియో అదేనండి, మష్రూమ్ కర్రీ. సో మష్రూమ్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నా. సో మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో ఒకసారి చేద్దామని చేస్తున్నా. నేనైతే ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను. సో మష్రూమ్ అయితే ఒక ప్యాకెట్ తెచ్చుకొని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీలో ఎంతమంది మష్రూమ్ లవర్స్ ఉన్నారు? సో వాళ్ళందరి కోసం ఈ కర్రీని నేను డెడికేట్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇంకా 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 లవ్ చేస్తారు కర్రీ అయితే. సో మీరైతే తప్పకుండా నేను ఎలా చేస్తానో అలానే ట్రై చేయండి. ఇదిగో మష్రూమ్ అయితే నేను కట్ చేసుకున్నా. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదాం. So let's go to first gas stove on చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాను. సో ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో మష్రూమ్ వేయాలి. మష్రూమ్ వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఫ్రై చేసుకుంటున్నానండి నేను, ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నా. సో అందుకోసం ఫ్రై చేసుకునేటప్పుడు దానికి ఆ మష్రూమ్కి ఆ ఉప్పు కారం అన్నీ పట్టాలి కాబట్టి పడితే టేస్టీగా ఉంటుంది కర్రీ అనమాట. అందుకే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోండి మీరు ఫస్ట్. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా వండే కంటే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. సో ఫ్రై అయితే అయిపోయింది. ఫ్రై అయితే అయిపోయింది కదండి, చూడండి ఇలా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిపోయిన దాన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఏంటంటే 1 ఆనియన్, 2 టమాటోస్ తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. సో పేస్ట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనం టమాటో ఆనియన్లో 4 కాజుని యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఫ్రై చేసాం కదా, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం, దంచిన అల్లం, పచ్చిమిర్చి, ఇందులో మిరియాలు ఒక 4, 2 లవంగాలు యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. జస్ట్ తాలింపు మనం ఫస్ట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ మనం ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం అంటే కొంచెం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. అందుకే నేను కొంచెం ఉప్పునే వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోండి. సో కొద్దిసేపు అయినాక తీసి చూస్తే కొద్దిగా మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోతాయి టమాటాలో. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ పీసెస్, సో ఆ మష్రూమ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ పీసెస్ యాడ్ చేసుకున్నాక కలిపేసి మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. సో కాసేపు అయ్యాక మూత తీసి చూసేసరికి అది మొత్తం దగ్గర అవుతుందన్నమాట. సో ఇలా ఉండేటప్పుడే మనం 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ మనం కవర్ చేయాలి. ఒక 3 మినిట్స్ మనం అక్కడే ఉండి హై ఫ్లేమ్లో పెట్టి చూసుకోవాలి. మనం అటు ఇటు వెళ్ళిపోతే మర్చిపోతాం. సో మాడిపోతుంది కాబట్టి అక్కడే వెయిట్ చేసి ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని కలుపుకుంటే ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేస్తే సిమ్లో కర్రీ అయిపోతుంది. సో టేస్టీ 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 టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో మనం దీన్ని రైస్తో అయినా చపాతీతో అయినా దేనితోనైనా సరే ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నేను ఎలా చెప్పను. సో చపాతీతో రైస్తో అయితే సూపర్. అసలు రైస్ మనకి చారు అవసరం లేదు, మనం ఓన్లీ ఇది కర్రీ కలుపుకొని తినేయవచ్చు. సో నేనైతే టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. నేను వెంటనే రైస్ వేసుకొని అన్నంలో కలుపుకొని తినేసాను. సో అంత అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా please like, share and subscribe. ఇంకెందుకు లేటు, మష్రూమ్ కర్రీ చేయండి, ఇరగదీసేయండి. Bye bye guys.